సార్ చెప్తుంటారా? నేరస్తుల డెఫినేషన్ ఏంటి? కేసులు, అరెస్టులు, బెయిల్లు, అవి దాంతోపాటు జడ్జిమెంట్లు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని కేసులు, ఎన్ని ఎన్ని అరెస్టులు, ఎన్ని బెయిల్లు ఉన్నాయో చంద్రబాబు నాయుడు గారికి అన్నీ ఉన్నాయి. దానికి ఎందుకు దాని మీద వచ్చి ఊరికే డిబేటు, దాన్ని ఏదో మనం మా మా వీధుల్లో కుళాయిల దగ్గర మాట్లాడుకున్నట్టు నువ్వు అది చేయలేదు, నేను ఇది చేయలేదు, అలా చేయలేదని. సరే, ఎవరు అవకాశం మాట్లాడతారు. స్పెసిఫిక్గా ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు ఇష్యూ మీద రెస్పాండ్ అయ్యి దాని మీద చేయమను. ఓవరాల్గా అన్నిటికీ
నలభై ఐదు రోజుల్లో ముప్పై ఆరు మంది కార్యకర్తలు చంపేశారని మొన్న ధర్నా పెట్టారు.
ఎస్ చెప్తాం చెప్తాం చెప్తాము.
వాళ్ళ పేర్లు అడిగితే ఎందుకు ఇవ్వట్లేదు?
నిన్న అసెంబ్లీలో నాలుగు వేలు, ఐదు వేల మంది, పదివేల మందిని చంపేశారు, నా మూడు వేల రెండు వందల మంది చంపేశారు, ఆరు వేల మంది మిస్ అయ్యారు, ఏడు ఆ పేర్లు కూడా ఆ పేర్లు కూడా ఇప్పిస్తారు కదా. అసెంబ్లీ చెప్పిన పేర్లు కూడా ఊర్లు కూడా ఇవ్వాలి కదా. మేము వచ్చి రోడ్డు మీద చెప్పింది, మీరు వచ్చి అసెంబ్లీ చెప్పింది కదమ్మా, అది ఇవ్వాలి కదా.
సార్
ఇస్తాం ఇస్తాం హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం.
సార్
అది కూడా ఇస్తారు, అది కూడా ఇస్తారని ఆశిస్తున్నాను. అది కూడా ఎవరని నేను అనుకోవట్లేదు, ఎందుకంటే అసెంబ్లీ అనేది చాలా అథెంటికేటెడ్ కాబట్టి అసెంబ్లీలో చెప్పిన దాన్ని రికార్డు కూడా ఇస్తారని ఆశిస్తున్నాను.
సార్ రెండు సార్లు అడిగాను సార్.
అదే భూములకు సంబంధించి చంద్రబాబు గారు
సార్ రెండు సార్లు అడిగాను, మీ నాయకుడు అసెంబ్లీకి వెళ్తారా వెళ్ళరా?
ఏమని? నేను ఎమ్మెల్యే కాదు, నేను ఎమ్మెల్యేనైతే మా నేను నేను ఎమ్మెల్యేనైతే మా సిఎల్పి మీటింగ్ మా మీటింగ్ పెట్టుకుంటే మా అప్పుడు నాకు తెలిసేది.
అసెంబ్లీలో ప్రజా సమస్యల మీద మాట్లాడ మాట్లాడతారా మాట్లాడతారా?
నేను ఎమ్మెల్యే కాదు కదా, నేను అడిగి చెప్తాను. అంతే మరి తెలిసిందే చెప్తాను కదా, అబద్ధం చెప్పమంటాను అడుగుతాను.
అసెంబ్లీలో అవకాశం ఉంది మాట్లాడకుండా
లేకపోతే పని చేయి, నువ్వు రాసిచ్చి కాగితం చదివేస్తాను.
అసెంబ్లీలో అవకాశం ఉంది మాట్లాడకుండా ఢిల్లీ వెళ్ళి మాట్లాడితే ఏం ప్రయోజనం సార్?
ఏంటి
అసెంబ్లీలో మాట్లాడచ్చు కదా, మాట్లాడి ఎన్ని
ఎందుకంటే సార్ మీకు చెప్తానంటావా, అసెంబ్లీలో మాట్లాడతాము, పార్లమెంట్లో మాట్లాడతారు, ఢిల్లీ వెళ్ళి మాట్లాడతారు, గల్లీకి వచ్చి మాట్లాడతారు, అన్నీ మా టైం నలభై రోజులకి అయింది. ఎందుకు గాబరా ఎందుకు?
మరి నలభై రోజులు మరి గాబరా అంటున్నారు కదా సార్.
ఇంకా ఇంకా ఉంది కదా, ఇంకొద్దు కదా, గాబరా ఎందుకు, గాబరా ఎందుకు? ఢిల్లీ వెళ్ళి మాట్లాడితే మీకు వచ్చిన అంటే నీకు సంబంధం లేదు, నువ్వు పేపర్ కాబట్టి. ఒకవేళ కార్యకర్త అయితే అడుగుతున్నాను, అక్కడ మాట్లాడితే మీకు వచ్చిన నొప్పి ఏంటి?
నొప్పేం లేదు సార్, కానీ ఇక్కడ మాట్లాడి తర్వాత అక్కడికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు కదా అంట.
మరి ఇంకేంటి? ఎక్కడ ఇక్కడ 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 మేము ఇక్కడ మాట్లాడము, అక్కడ మాట్లాడతాం. ఏంటంటావు ఏంటంటావు చెప్పు.
ఇవాళ మీరు
అయిపోయింది కదా, అయిపోయింది సబ్జెక్టు, అయిపోయింది అయిపోయింది. ఇంకా ఇంకెందుకు దానికి? అవును
సార్ సార్ ప్రతిపక్ష
మాట్లాడరు, అక్కడ మాట్లాడతారు అంతే.
ఆ రోజు ఆ రోజు ఆ రోజుకి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ యాక్ట్ సరిగ్గా క్షుణ్ణంగా పరిశీలించారో లేదో, ఆ తర్వాత పరిశీలించారు, దాన్ని అడిగారు, తప్పే ఉంది.
ఆ రోజు వద్దని ఈ రోజు కావాలని
అవును, వద్దా వద్దన్నా తప్పు, నేనేమన్నా నువ్వు నా మాట విన్నావు కదా, వచ్చిన బాధ. ఆ రోజు యాక్ట్ పరిశీలించారో లేదో కరెక్ట్గా, మామూలుగా అందరూ అనుకున్నట్టే ఆకతాయిగా, సారీ అందరూ అనుకున్నట్టే వాడుక భాషలో పర్సెంటేజ్ ఉన్నారు కానీ అనుకుని ఉంటారు అనేసి ఉంటారు. తర్వాత యాక్ట్ చదివారు, కాదు యాక్ట్ అది లేదు అని చెప్పి దాన్ని అది దాన్ని అడుగుతున్నారు. తప్పేముంది? నేను తప్పేం కదా.
ఒక సీనియర్ నాయకుడిగా మీ అభిప్రాయం ఏంటి సార్? ఇవ్వాలంటారా? ఏం ఏం చెప్తారు?
నేను చట్టం లేదు, కాన్స్టిట్యూషన్లోను చట్టంలోను అసెంబ్లీ ఏముంటే అది చేయాలి. ఉంటే ఇవ్వాలి, ఇవ్వక్కర్లేదంటే ఇవ్వక్కర్లేదు, ఉంటే ఇవ్వాలి.
ఈ సంస్కృతి లేదు కదా సార్ గతంలో కూడా ఎప్పుడూ.
అంటే ఎలాంటి పరిణామాలు రాలేదు, ఇలాంటి పరిణామం రాలే. వచ్చుంటే మనకి అదొక అదే అలవాటు అయిపోయేది, అప్పుడు సరిపోయేది.
Parliament last లాస్ట్.
రాలేదు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.